హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే న్యూస్: DSC పోస్టులకు అప్లై చేసుకునే వారికి జిల్లాల వారీగా ఖాళీలు ఇవే. ఏపీ ఆంధ్రప్రదేశ్లో 16,347 DSC పోస్టులకు జూలై 1న షెడ్యూల్ విడుదల కానుంది. జిల్లా మండల పరిషత్ మున్సిపల్ స్కూళ్ళలో 14,066 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. శ్రీకాకుళం 543, విజయనగరం 583, విశాఖ 1134, తూర్పుగోదావరి 1346, పశ్చిమ గోదావరి 1067, కృష్ణా 1213, గుంటూరు 1159, ప్రకాశం 672, నెల్లూరు 673, చిత్తూరు 1478, కడప 709, అనంతపురం 811, కర్నూలు 2678 ఖాళీలు ఉన్నాయి. ఇక రెసిడెన్షియల్ మోడల్ స్కూళ్ళు, బీసీ గిరిజన స్కూళ్ళల్లో 2281 పోస్టులు భర్తీ కానున్నాయి. DSCకి అప్లై చేసుకునేవారు మీ జిల్లాకు సంబంధించిన ఖాళీలు చూసుకొని అప్లై చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్స్ మీ ముందుకు వస్తాయి. Thanks for watching.